మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ శుభాశీస్సులండి. ఈ మీనరాశి వారికి రాబోతున్న సెప్టెంబర్ మాసంలో మీనరాశి వాళ్ళకి ఆర్థికంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఆరోగ్యపరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఈ మీనరాశి విద్యార్థులకి జరగబోయేటువంటి గ్రహస్థితులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మీనరాశి వారికి సెప్టెంబర్లో మిశ్రమ ఫలితాలని గణనీయంగా ఇస్తుంది. అలాగే అద్భుతమైన విజయాలను అందిస్తుంది. ఈ నెలలో మీ జీవితంలో వృత్తి, విద్య పరంగా మీరు ఎంతో వృద్ధిలోకి తీసుకోవడం, ఈ స్కిల్డ్ లేబర్ అంటారు కదా, ఈ స్కిల్డ్ లేబర్కి ఏంటంటే సాపేక్షంగా విజయవంతంగా ఉండబోతోంది. ముఖ్యంగా జీవితంలో మీరు ఆశించిన పురోభివృద్ధి ఏదైతే ఎక్స్పెక్టెడ్ గ్రోత్ ఉందో అదంతా కూడా వస్తుంది. అలాగే మీ చర్యలు మీ భవిష్యత్తును తీర్చిదిద్దడంలో అంటే దానికి ప్రణాళికగా ముందుగా ఇవి పునాదులుగా ఉపయోగపడతాయి. అలాగే వృత్తి మరియు వ్యాపార రంగాల్లో పరిశీలించినప్పుడు ఈ నెలలో ఉద్యోగస్తులకు అత్యంత ఉత్సాహకంగాను ఉత్పాదకంగా అంటే ప్రొడక్టివిటీగా కూడా ఉంటుంది. అట్లాగే మీకున్న అంకిత భావము, సృజనాత్మకత మరియు కష్టపడి పనిచేసేటువంటి మీ లక్షణం ఏదైతే ఉందో, ఒళ్ళు ఉంచుకోకుండా పనిచేసే లక్షణం మీ పై అధికారులు మీ పనితీరును గ్రహించి మీకు నూతన కీలకమైన బాధ్యతలు అప్పచెప్తారు. ఈ కీలకమైన కొత్త బాధ్యతల వల్ల మీ ఇమేజ్ ఒక్కసారిగా గ్రోత్ రావటం కాక మీరు ఐడెంటిఫై అవుతారు. అలాగే టెక్నాలజీ రంగంలో కానీ, సాఫ్ట్వేర్ రంగంలో కానీ, సాంకేతిక పరంగా కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పదోన్నతులు కానీ, జీతభత్యాల పెంపు కానీ ఆ రంగాల్లో వాళ్ళకి మీకు జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ నెలలో ఊహించని ఖర్చులు, మార్కెట్లో పోటీ పెరగటం వంటి కారణాల వల్ల పెద్ద ఎత్తున విస్తరణ ప్రణాళికలకు, కొత్త పెట్టుబడులకు ఇది సరైన సమయమైతే కాదు అని చెప్తున్నాను. వ్యాపార భాగస్వాములతో సంబంధంలో పారదర్శకంగా ఉండటము, ఆర్థిక లావాదేవీల విషయంలో కొంచెం అన్నీ స్వయంగా పరిశీలించుకోవటం చాలా ముఖ్యం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా అనుభవజ్ఞుల సలహాతో ముందుకు సాగటం మంచిది. మొత్తం మీద ఉద్యోగస్తులకు చాలా అనుకూలమైన సమయంలో కంఫర్టబుల్ జోన్లోనే ఉంటారు. ఈ మీనరాశి వాళ్ళకి విద్యార్థులకి మంచి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఈ నెల ప్రారంభంలో మీ జాతకంలో 5వ ఇంట్లో శుక్రుడు సంచారంలో మీలో దాగి ఉన్న కళాత్మక సామర్థ్యాలను వెలికితీస్తుంది. సంగీతము, చిత్రలేఖనము, నృత్యము, రచన వంటి సృజనాత్మక రంగాల్లో ఆసక్తి ఉన్న విద్యార్థులకు మీకు సువర్ణావకాశంగా ఉంటుంది. మీ కార్యకలాపాల్లో మంచి పురోభివృద్ధి సాధిస్తారు. కొత్త విషయాలను నేర్చుకోవడంలో మీకు మంచి వృద్ధి జరుగుతుంది. మీ ప్రాధాన్యత అంటే ఇంపార్టెంట్ అంటే ప్రామినెంట్ పర్సన్గా మీరు మారేటువంటి అవకాశం ఉంది. ఇతర పాఠ్యేతర కార్యకలాపాలలో అంటే ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో మీలో బహుముఖ ప్రజ్ఞను అందరూ చూసి ఆశ్చర్యపోతారు. మీకు సమాజంలో కానీ, మీ ఆఫీసులో కానీ, మీ కార్యాలయంలో కానీ ఒక ఐడెంటిటీ అనేది కలుగుతుంది. చదువుకు ఇతర కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇవ్వటం ద్వారా విద్యార్థులు ఈ నెల విజయవంతంగా మార్చుకోవచ్చు. అలాగే ఇక ఫైనాన్షియల్గా వస్తే ఏంటంటే ఆర్థిక పరిస్థితి విశ్లేషిస్తే మీకు మిశ్రమ ఫలితాలను ఇస్తోంది. నెల మధ్య భాగంలో ఆర్థిక విషయాల్లో స్పష్టమైన కదలికల మూమెంట్, ఫైనాన్షియల్ మూమెంట్ ఉంటుంది. ఒకవైపు మీ ఆదాయం నిలకడగా కొనసాగుతూనే, వ్యాపారస్తులకి లాభాలు యథావిధిగా సాగుతూనే ఖర్చులు కూడా ఆదాయానికి తగ్గట్టుగా వస్తూ ఉంటాయి. దానివల్ల ఏంటంటే ఇన్కమ్ ఇన్పుట్ ఉంటుంది, అవుట్పుట్ అయ్యేసరికి బ్యాలెన్స్ నిల్ అయిపోతూ ఉంటుంది. అందువల్ల మీరు ఊహించిన మార్గాల ద్వారా ధనం సంపాదించే అవకాశాలను పరిశీలించుకోండి. ఈ పార్ట్నర్షిప్ ద్వారా ఉండే ఫర్మ్స్తో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు సరదా కోసము పార్ట్ టైమ్గా చేసేటువంటి ఉద్యోగాలు లేదా వృత్తి ద్వారా కూడా మీకు ఇన్కమ్ వచ్చే అవకాశం ఉన్నది. దాన్ని దాచుకోవడానికి ప్రయత్నించండి. అలాగే స్టాక్ మార్కెట్లోనూ రియల్ ఎస్టేట్ వంటి రంగాల్లో పెట్టుబడి పెట్టే ముందు సలహా తీసుకోండి. పెట్టుబడికి ఇది మంచి సమయం కాదు. అలాగే మధ్య వర్తుల ద్వారా వచ్చిన అవకాశాలను తెలివిగా సద్వినియోగం చేసుకోండి. నెలను ఆర్థికంగా స్థిరంగా స్టేబుల్గా ముగించడానికి ప్రయత్నించండి. అలాగే సెప్టెంబర్ నెలలో కుటుంబ జీవితం విషయానికి వస్తే మీ కుటుంబంలో స్పష్టమైన సానుకూలమైన ఫలితాలను అందించబోతోంది. సెప్టెంబర్ నెల మీ జాతకంలో రెండవ ఇంటలో అంటే కుటుంబం మరియు సంపద స్థానం ఏదైతే ఉందో ద్వితీయ స్థానంలో అధిపతి అయిన కుజుడు ఈ నెల ప్రారంభంలో సప్తమ స్థానంలో ఏడవ ఇంట్లో సంచరిస్తాడు. అక్కడ నుండి కుజుడు మీ మొదటి గ్రహాన్ని లగ్నాన్ని చూస్తూ ఉండటం వల్ల రెండవ గ్రహాన్ని ప్రభావితం చేసి కుటుంబంలో అత్యంత శుభప్రదమైన ఫలితంగా మీకు కుటుంబ ఆదాయంలో స్పష్టమైన గ్రోత్ అంటే ఐడెంటిఫికేషన్ గ్రోత్ అంటే గుర్తించదగినటువంటి అభివృద్ధి జరుగుతుంది. ఇంట్లో సంతోషకరమైన ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. మీ కుటుంబ సభ్యుల నుంచి ముఖ్యంగా తల్లిదండ్రులు, తోబుట్టువుల నుండి మీకు బలమైన మద్దతు, సపోర్టు, మేమున్నాం నీకు అనేటువంటి ధైర్యాన్ని ఇస్తుంది. ఇది మీకు ఆశాజనకమైనటువంటి పరిణామం. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు మెరుగవుతాయి. గతంలో ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు ఏదైతే అభిప్రాయ భేదాలు ఉంటాయో అవన్నీ కూడా కొద్దిగా మీరు కొంచెం తగ్గి కూర్చుని కనుక మాట్లాడుకుంటే అవన్నీ కూడా ఈ నెలలో తొలగిపోతాయి. ఆ ప్రయత్నాలు మీరు చేయండి. అలాగే అవి తీరిన తర్వాత ఒక విహారయాత్రకు కానీ తీర్థయాత్రకు కానీ కుటుంబం అంతా కలిసి వెళ్ళడానికి ప్రయత్నించండి, అది సుపరిణామానికి దారితీస్తుంది. ఇక జీవిత భాగస్వామికి ప్రేమ వ్యవహారాలకి వస్తే ఏంటంటే ఏకాంతంగా కూర్చుని గంటల తరబడి మాట్లాడుకోవటం వంటి మీ బంధాన్ని మరింత మధురంగా మారుస్తాయి. మూడో వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఖచ్చితంగా చూసుకోండి. ఈ నెలలో ముఖ్యంగా మొదటి భాగంలో మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపడటంలో కీలక పాత్ర పోషిస్తుంది. గ్రహాల అనుకూలత వలన శృంగార క్షణాలను మీరు పూర్తిగా ఆస్వాదించటానికి, మీ భాగస్వామికి మీ ప్రేమను వ్యక్తపరచడానికి మంచి సదవకాశంగా ఉంటుంది. అలాగే మీనరాశి జాతకులకు ఈ నెలలో ఆనందము మాధుర్యంతో నిండి ఉంటుంది. ఒకరినొకరు ప్రేమతో ఉన్నట్లయితే మీ బంధం మరింత బలపడి కొత్త పుంతలు తొక్కే అవకాశం ఉంటుంది. మీ ఇద్దరి మధ్య అన్యోన్య దాంపత్యానికి కానీ, మీ ప్రేమలో ఉన్నటువంటి మకరందాన్ని మీరు జుర్రుకోవటానికి కానీ చాలా అనుకూలమైన సమయము. కాకపోతే third party influence, third person influence లేకుండా చూసుకోండి. ఇక హెల్త్ పరానికి వస్తే ఏంటంటే మీనరాశి వారికి పూర్తిగా బలహీనంగాను కొంత సవాలుగాను ఉంటుంది. కనుక ఈ సెప్టెంబర్ మాసంలో ఆరోగ్య సంరక్షణలో ఏ చిన్న పొరపాటు కూడా జరగకుండా చూసుకోండి. నెల ప్రారంభం నుంచే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తవచ్చు. నెల 13వ తేదీ తర్వాత కుజుడు మీ జాతకంలో 9వ స్థానానికి మారటం వల్ల ప్రమాదాన బారి పడే అవకాశాలు తగ్గుతాయి. వాహనాలను నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. తగాదాలకు కానీ, కొట్లాటలకు కానీ, ఆఖరికి ట్రాఫిక్ నిబంధనలు అంటే కుజ సంకేతంగా పాటించడం వల్ల, సూర్యుడు మరియు బుధుడు 7వ ఇంట్లో ప్రవేశించడం వల్ల, మీ స్థానంలో శని యొక్క దృష్టి ఉండటం వల్ల జీర్ణ సంబంధమైన సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. గ్యాస్ట్రిక్ ట్రబుల్ అంటారు కదా, అవి వచ్చే అజీర్ణం అంటారు, దానివల్ల వచ్చేటువంటివి ఉంటాయి. శుభప్రదమైన తేలికగా జీర్ణమయ్యే ఆహారాన్ని తీసుకోండి. చక్కగా వాటర్ సఫిషియెంట్గా తీసుకోండి. అట్లాగే 6వ ఇంట్లో మీకు అనారోగ్య సమస్యలకి అది కారకత్వమైనటువంటి గడి కాబట్టి మీరు మూత్రపిండాల సంబంధంగా కూడా అంటే స్టోన్స్, కిడ్నీ స్టోన్స్ లాంటివి కూడా అంటే అలా సూచించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వాటర్ కంటెంట్ని సఫిషియెంట్గా తీసుకోవటము, ఏదన్నా ఇండికేషన్ వస్తే వైద్య సలహాను తీసుకోవటం మాత్రం ప్రధానంగా చేసుకోవాల్సింది. మీకు ఇక మానసిక ఒత్తిడిని తగ్గించుకోవటం వంటివి చాలా అవసరం. ఇకపోతే ఓవరాల్గా దీనికి తీసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటంటే, శుభ్రంగా మీరు చక్కగా ప్రతిరోజు నిత్యం మీ నిత్య పారాయణ గ్రంథం ఏదైతే భాగవతమా, భారతమా, రామాయణమా, లేకపోతే గురుచరిత్ర, మీకు ఏదైతే అనుకూలంగా ఆత్మీయంగా మీకు జీవితంలో కొంచెం సందర్భాల క్లిష్ట పరిస్థితుల్లో ఏదైతే కనుక ఈ పారాయణ చేయటం వల్ల నాకు మెరుగైందనుకుంటారో మీరు ఎవ్వరి సలహాలు అక్కర్లేదు, ఖచ్చితంగా ఆ గ్రంథాన్ని తీసుకుని శ్రద్ధగా ఒక 40 రోజులు పారాయణ చేయండి. అంటే నెల మొత్తము చేయండి. చేస్తుంటే ఏంటంటే మీకు ఏవైతే క్లిష్టతరంగా ఈ మాసంలో అడ్డంకులు కలుగుతున్నాయో ఈ కలిగేటువంటి అడ్డంకులు మొత్తము కూడా కేవలం ఆ గ్రంథ పారాయణ వల్ల నిలిఫై అయిపోయి మీ మార్గము సుగమమయ్యి మీకు అద్భుతమైన గ్రోత్ను వచ్చేట్టుగా, దైవానుగ్రహంతో మీరు ముందుకు నిలిచేట్టుగా, మీ వెన్నంటే ఎప్పుడూ భగవంతుడు ఉన్నాడనే స్థాయిలో మీకు కలిగేట్టుగా మీకు దైవానుగ్రహం లభించాలని మీనరాశి వాళ్ళకి అభినందనలు తెలియజేసుకుంటూ అమృతమైన ఆశీస్సులతో ముగిస్తున్నాను.